పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ తొంభై ఏడవ వార్డు కార్మిక నగర్ భాగంగా సందర్శించడం జరిగింది. దీనిలో భాగంగా కార్మిక నగర్లో కాలనీ వాసులతో మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి అనేవి ఈ ప్రభుత్వానికి రెండు కళ్ళు లాంటివని అన్నారు. కాలేజ్లో డ్రైనేజ్ పనులు త్వరితగతిన పూర్తి అవుతాయని అన్నారు. ఎన్ని పార్టీలు ఏకమైనా మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడానికి ప్రజలు దృఢ సంకల్పంతో ఉన్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంత కొంత అడ్జస్ట్ చేస్తాం, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ అలా అడ్జస్ట్ చేస్తాం. ఇప్పుడు మనకు ఉన్నది మనకు ఉన్నటువంటి నిధులు ఎంత, ఈ నిధుల్ని నేను నియోజకవర్గంలో ఎక్కడి నుంచి పంచాలి? ఆ చివర పరవాడ అవతల ఉన్న ముత్యాలపాలెం దగ్గర ఏదైతే ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఏదైతే అన్ని ప్రాంతాల్లో కూడా మరి ప్రచారం అనేటువంటిది చేస్తున్నాము. ముఖ్యంగా తొంభై ఏడో వార్డుకి సంబంధించి ఇవాళ కార్మిక్ నగర్లో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరితోని కూడా సమావేశం అవడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకొని ప్రజలకు అవన్నీ కూడా వివరించి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా మనం తీసుకుంటే కార్మిక్ నగర్కి సంబంధించి ఏవైతే డ్రైన్స్ ఉన్నాయో పూర్తి స్థాయిలో ఆ డ్రైన్స్ అన్నీ కూడా ఆల్రెడీ వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యి మరొక వారం పది రోజులు అవి కూడా పూర్తి అయ్యేటువంటి కార్యక్రమం ఉంది. మొదటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్య అనేటువంటిది పూర్తిగా కంప్లీట్గా ఇంకా అది ఇబ్బంది లేకుండా ప్రాబ్లం కూడా సాల్వ్ సొల్యూషన్ అయిపోయింది. అదే రకంగా ఒక మంచి కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాం. ఇక్కడ అంతా కూడా మంచిగా ఫ్లోరింగ్ అది కూడా ప్లాట్ఫామ్ అది కూడా చేసుకోవడం జరిగింది. అన్ని రకాలుగా కూడా ఇవాళ అప్రోచ్ రోడ్ ఏదైతే ఉందో సుమారుగా మూడు కోట్ల రూపాయలతో మరి సుజాత నగర్ అప్రోచ్ రోడ్డును కూడా మనం ఇవాళ డెవలప్ చేయడం జరిగింది. అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాము. సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా ఇవాళ చక్కగా ఈ ప్రాంతం అంతా కూడా చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఎంతమంది నాయకులు ఏకమైనా, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా సరే ప్రజలు మాత్రం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి అనేటువంటి సంకల్పంతో ఉన్నారు. వాళ్ళ ఆశీస్సులు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలే శ్రీరామ రక్షగా మా అందరినీ కూడా గెలిపిస్తాయని చెప్పి. మీకు బస్ యాత్ర అనేటువంటిది మీ అందరికీ కూడా తెలుసు. ఈ బస్ యాత్రలో ఇది ఓన్లీ రోడ్ షో మాత్రమే, ఎక్కడా కూడా ఆయన మాట్లాడిన సందర్భాలు లేవు. పార్లమెంట్కి ఒకటే మీటింగ్ మాట్లాడేది అనేటువంటిది. ఇప్పుడు అనకాపల్లి పార్లమెంట్ ఏడు నియోజకవర్గాలకి కలిపి అనకాపల్లిలో అయింది. వైజాగ్ పార్లమెంట్ ఏడు నియోజకవర్గాలకి కలిపి ఒక దగ్గర. ఒక పార్లమెంట్ అంటే ఒక ఎంపీ పార్లమెంట్ స్థానానికి ఒకే ఒక మీటింగ్ అనేటువంటిది జరుగుతుంది, అందరికీ కూడా తెలుసు. మిగతాదంతా కూడా కేవలం రోడ్ షో మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి అందరూ కూడా వచ్చారు, చాలా సంతోషం. అడుగడుగునా కూడా ప్రజలందరూ కూడా నీరాజనాలు పెట్టారు. ఆయన ఎక్కడైతే టెరకాన్ లేఅవుట్ నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి కూడా పెనిగాడి జంక్షన్ కానివ్వండి, పెనిగాడి గ్రామంలో కానివ్వండి, రాంపురం కానివ్వండి, ఇలా అన్ని ప్రాంతాల్లోని కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా వచ్చి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నిన్న జరిగినటువంటి రోడ్ షోలో కూడా ఎంత స్వచ్ఛందంగా, ముఖ్యంగా వేపగుంట తీసుకుంటే మీరు సుమారుగా ఒంటి గంట ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు.
అంత ఎండను సైతం లెక్క చేయకుండా కేవలం ఆయన చూడాలి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అనేటువంటి ఆనందం వాళ్ళ కళ్ళల్లో చూసాం. ఇంకా చాలా సంతోషంగా ఉంది.